చాలామంది Menu విషయంలో చాలా వరకు కంగారు పడుతున్నారు. ఎందుకు కంగారు పడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ Menu కూడా ఎప్పుడు కూడా మీరు చిన్నగా START చేయండి. ఎక్కడి నుంచి? టిఫిన్స్ START చేయండి. టిఫిన్స్లో మనకు దగ్గర దగ్గరగా మనకు 50 to దగ్గర దగ్గరగా 60 to 70% margin అనేది వస్తుంది. సో మీకు ఇంకొకటి ఏంటంటే రైస్లో కూడా వస్తుంది, 60% మినిమం రైస్లో వస్తుంది. నాన్ వెజ్లో మీకు అంత రాదు, ప్రాఫిట్ అనేది రాదు. సో మీరు ఎప్పుడైనా కూడా చిన్నగా ఏది టిఫిన్స్ నుంచి అండ్ రైస్ ఫ్లేవర్డ్ రైసెస్ నుంచి START చేసుకోవాలి. అంతేగా నాన్ వెజ్ పెడతా నేను బిర్యానీ పెడతాను అని అంటే మన బిర్యానీ అయిపోతుంది. సో అలా కాదనమాట. సో చిన్నగా ఈ విధంగా Menu అనేది ప్రిపేర్ చేసుకోండి. అంతేగాని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే దయచేసి పెట్టుకోకండి. ఓవర్ ఎక్స్పెక్టేషన్ మనకు ఓవర్ అయిపోతుంది, ఓకేనా? సో అలా పెట్టుకోకండి, చిన్నగా START చేయండి, చిన్నగా ఎదగండి. అంతేగాని ఉన్నట్టుండి అయితే గ్రోత్ రాదు, రాబోదు కూడా, ఓకేనా? Thank you.